Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నారపల్లి దగ్గర ఉన్న Korremulalo ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఒక హౌస్ సేల్ కి వచ్చిందండి. ఇది 156 Squre yards అంటే ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. డైమెన్షన్ వచ్చేసి 30 47. ఈ హౌస్ ముందు 33 ఫీట్ రోడ్ ఉంది. 156 Squre yards లో 2 BHK చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయండి. మనకి వరంగల్ హైవే నారపల్లికి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి 12 కిలోమీటర్స్ లో ఉంటుందండి. 12 కిలోమీటర్స్ అనగానే లాంగ్ అనుకోకండి. మన హౌస్ ముందు రోడ్డు ఒకటే రోడ్డు స్ట్రేట్ గా వెళ్ళామనుకోండి, మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకుంటాం. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఈ 33 ఫీట్ రోడ్ వచ్చి మనకి ప్రతాప్ సింగరం వరకే ఉంటుంది. అవతల మొత్తం కూడా మనకి 100 ఫీట్ రోడ్ ఉంటుంది. కాబట్టి మనం చాలా ఈజీగా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మన నల్లనరసింహరెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. రావీస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కి 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. పోచారం అనగానే ఇన్ఫోసిస్ క్యాంపస్ ఒకటే అనుకుంటారు, కాదండి, ఇంకా చాలా IT companies ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఓవరాల్ కూడా చాలా దగ్గరలో ఉంది కాబట్టి మనం సిటీ మొత్తం కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్లకు అయితే చాలా దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్లనే చాలా మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తోటి చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. తక్కువ బడ్జెట్ లో అనగానే హౌస్ ఎలా ఉంది అనుకోకండి, చాలా స్టాండర్డ్ గా చాలా బాగా కట్టారు. మీకు ఆ హౌస్ మొత్తం చూశాక మీకే అర్థమవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు పార్కింగ్ లో. ఇక్కడ మనకి పార్కింగ్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు, చాలా నీట్ గా కనిపిస్తుంది.
ఇక్కడ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా వచ్చింది. వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. చూడండి, హౌస్ చుట్టూ కూడా మనకి 1.5 feet set back ఉంటుంది. ఇక్కడ కూడా మనకి 2.5 feet set back తీసుకున్నారండి. మాక్సిమం అయితే ఇట్లా ఇవ్వరు, వీళ్ళైతే చాలా బాగా ఇచ్చారండి. స్టెప్స్ కి మనకి వాల్ కి అయితే చాలా స్పేస్ ఉంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇది వచ్చేసి సంపు. ఇక్కడ చూడండి, మనకి 4 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. మొత్తం కూడా గ్రానైట్ చేశారు. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్. చూడండి, హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉన్నది. ఇది బ్యాక్ సైడ్. ఆల్రెడీ మన బ్యాక్ సైడ్ సేల్ అయిపోయి ఈ రోజు గృహ ప్రవేశం జరుగుతుందండి. ఇక్కడ ఎందుకు ఎక్కువ సేల్ అవుతున్నాయి అంటే మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అది కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. మనకు ఉప్పల్కి అయితే 10-12 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్, మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. ఫినిషింగ్ అయిపోయిందండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పదండి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా హాల్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ప్లాన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి చాలా పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకున్న సెల్ఫ్స్ ఇచ్చారు. కింద గ్రానైట్ వచ్చింది చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి వాళ్ళకి వచ్చేసి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారండి. చూడండి, ఇక్కడ కూడా మనకి డిజైన్ ఇచ్చారు. వాళ్ళకైతే చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే హౌస్ మొత్తం కూడా వుడ్ తో చేసిన విండోస్, కింద చూసి మనకి ఫ్రేమ్ గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇప్పటి వరకు హాల్ చూసారు కదా, ఇప్పుడు డైనింగ్ ప్లేస్ చూద్దాం. మనకి డైనింగ్ ప్లేస్ సపరేట్ గా ఇచ్చారు. ఇక్కడ పార్టీషన్ చేశారండి. మనకి ఇక్కడ పార్టీషన్ డిజైన్ అయితే చాలా బాగుంది. వుడ్ కలర్ ఇచ్చారు. చూడటానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్. హాల్ ఎంత ఉందో మనకి డైనింగ్ ప్లేస్ కూడా సేమ్ అంత పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సపరేట్ గా సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఒకసారి డైనింగ్ ప్లేస్ లో ఫాల్స్ అయితే చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఇప్పుడు పూజ రూమ్ చూద్దాం. మనకి సపరేట్ గా పూజ రూమ్ వచ్చిందండి. చాలా మంది సపరేట్ గా పూజ రూమ్ అడుగుతున్నారు. చూడండి, సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకి పార్టిషన్ లాగా డిజైన్ చేశారు. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చిందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనం కిచెన్ లో వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, కింద కూడా సెల్ఫ్స్ వచ్చాయి. మనకి కిచెన్ లో నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ సపరేట్ గా డోర్ ఇచ్చారు. మనకి హాల్లో గెస్ట్ ఇట్లా ఉన్నప్పుడు మనం ఇలా వచ్చి మనం కిచెన్ లో పని చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో చూడండి, హౌస్ మొత్తం చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి బయట కూడా ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు, లోపల కూడా ఒక కామన్ వాష్రూమ్. మనకి ఇంకా ట్యాప్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు. మనకి ట్యాప్స్ ఒకటే ఫిట్ చేయలేదండి. హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అంటే నేను చెప్పడం కాదు, ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చి కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, చాలా సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. ఈ హౌస్ మొత్తం కూడా మనకి వాల్స్ కి వచ్చేసి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఇందులో కొంచెం సామాన్లు ఉన్నాయి, అందుకే లాక్ చేశారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఈ హౌస్ మొత్తం కూడా 3 వాష్రూమ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ అయితే ఫ్లవర్ లాగా ఇచ్చారండి డిజైన్ అయితే. చూడండి, ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఉన్నాయి. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, నేను చెప్పాను కదా, హౌస్ మొత్తం కూడా వాల్స్ కు వచ్చేసి డిజైన్స్ అయితే చాలా నీట్ గా చాలా బాగా ఇచ్చారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి ఇక్కడ డోర్ ఇచ్చారు. మనం ఇక్కడ వాష్ ఏరియా కామన్ వాష్రూమ్ చూసాం కదా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ కామన్ వాష్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ చాలు అనుకున్న వాళ్ళు రెంట్కి ఇవ్వచ్చు అండి. ఎందుకంటే మనకి సపరేట్ గా వాష్ ఏరియా వాష్రూమ్ వచ్చింది కాబట్టి ఇది రెంట్కి ఇవ్వచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఈ వెంచర్లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మీకు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తానండి. ఈ వెంచర్లో చాలా వీడియోస్ చేసామండి. చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. మీకు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తానండి. అన్ని హౌసెస్ ఉన్నాయి. మనకి పార్కింగ్ లో అలాగే స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే స్టెప్స్ అయితే చాలా స్లోప్ ఉన్నాయండి. హైట్ లేకుంటే చాలా ఈజీగా పైకి ఎక్కొచ్చు. అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇందులో అయితే మనం చాలా హౌసెస్ అయితే వీడియోస్ చేశాము. చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అపార్ట్మెంట్ లో మనం వీడియో చేశామండి. చూడండి, ఇందులో 2 అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ ముందు వచ్చేసి మనకి చాలా పెద్ద అపార్ట్మెంట్ ఉంది. మన హౌస్ ముందు ఉన్న రోడ్ ఒకటే రోడ్డు, స్ట్రైట్ గా వెళ్తే మనం పిజ్జా కమాన్కి వెళ్తామండి. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకుంటాము. మనకి ఈ రోడ్డే కాకుండా నారపల్లి వరంగల్ హైవే మీదుగా వెళ్ళినా కూడా నారపల్లి దాకా ఫ్లవర్ అవుతుందండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా నీట్ గా చాలా స్టాండర్డ్ కట్టారండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చూసుకున్నట్లయితే నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ ప్రైస్ లో ఉందని. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 75 lakhs అండి. ఇది కూడా మనకి ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది.
ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు చెప్పాను కదా, మనకు ఉప్పల్ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయనప్పుడు స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి కనుక్కోండి. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. హౌస్ అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.